చేసుకోవాలి. శంకరులు ఏదో కొత్త అమ్మవారిని తెచ్చి పెట్టారా శృంగేరిలో అని కొందరు అనుకుంటారు. ఈ అమ్మవారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది కాదు ఆవిడ, వేదమూర్తి ఆవిడ. ఎక్కడి నుంచో రావడం ఏమిటి, ఎక్కడి నుంచో వచ్చిందంటే అంతటా నిండిపోయి ఉన్న పరబ్రహ్మ స్వరూపిణి అక్కడ వచ్చింది అనుగ్రహించడానికి మనలాంటి వాళ్ళని అని అనుకోవడం వరకే. అయితే మొట్టమొదట అసలు ఈ శారదాంబ కానీ సరస్వతి కింద భాషించింది మీరు చూస్తే కాశ్మీరేతు సరస్వతి, అక్కడ శక్తిపీఠాల్లో అక్కడ ఉంది అమ్మవారు. ఎప్పుడూ ఉంది అంటే పురాణోక్తంగా దేవత తానంతట తానే అక్కడ ప్రకాశించింది అనమాట. కాశ్మీరంలో అమ్మవారి యొక్క కుడి చేయబడిన భాగాన్ని అక్కడ సరస్వతి అవతారం కింద చూసింది. కుడి చేతుల్లో ఏం పెట్టుకుందో చూస్తే మీకు అర్థమైపోతుంది. అలాంటి విద్యలన్నీ నిలయం అనమాట కాశ్మీరం. ఆ కాశ్మీరంలోనే మనకి తర్వాతి కాలంలో సర్వజ్ఞ పీఠం కూడా ఉండింది. శంకరాచార్యుల వారు ఆ సర్వజ్ఞ పీఠాన్నే అధిరోహించారు. ఇప్పుడు ఎవరన్నా సర్వజ్ఞ పీఠం అంటే కాశ్మీరంలో ఉంది అది. ఎవరన్నా సరదాగా పేరు పెట్టుకోవచ్చు. ఎవరో ఒక వస్త్రాలు అమ్ముకునే ఒక కొట్టు ఉంది, వాడు ఏదో పెట్టుకున్నాడు. ఏం పెట్టుకున్నాడు అంటే మహాప్రభు వస్త్రము అని, మహారాజ వస్త్రాలయం అని పెట్టుకున్నాడు. అంటే ఏమిటి దానికి అర్థం? నిజంగా ఆ ఊరుకున్న మహారాజు వచ్చి అక్కడ వస్త్రాలు అమ్ముతాడనా, లేకపోతే ఆ ఊరిలో ఉన్న మహారాజుకి సంబంధించిన వస్త్రాలయమనా? అది కాదు, వాడు ఏదో అలా పెట్టుకున్నాడు పేరు. ఎవరో సర్వజ్ఞపీఠాన్ని పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఏదో పెట్టుకుంటాం. మనం నా పేరు రామచంద్రమూర్తి, రామచంద్రుడిని కాదు కదా, సాక్షాత్తు ఆ వేదమూర్తి రామచంద్రుని కాదు కదా, ఆయన ఎలా ఉండాలని నా తల్లిదండ్రులు ఆ పేరు పెట్టారు నాకు. ఉంటున్నానా లేదా గురువుల కటాక్షం అది తెలియదు. అందుకని పేరుతో వచ్చేది కాదు. సర్వజ్ఞపీఠం కాశ్మీరంలో ఉందన్నమాట. అందుకని కాశ్మీరేదు సరస్వతి. ఆ సర్వజ్ఞపీఠాన్నే 2023లో విధుశేఖర భారతి మహాస్వామి వారు పునర్ప్రతిష్ఠ పునరుద్ధరణ చేసి మనందరికీ కూడా చక్కగా మళ్ళీ ఇదే అమ్మవారి మూర్తిని అక్కడ కనపడేలా చేశారు.